హలో అందరికీ, welcome to my channel Suhana vlogs. ఈరోజు మొక్కల గురించి తెలుసుకుందాము. అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో చాలా మొక్కలు ఉంటాయన్నమాట. దాని గురించి మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఇది ఫస్ట్ మొక్క, ఇది వచ్చేసి వాక్కాయ అంటారు చూసారా, మనం చెర్రీస్ చేస్తారు కదా అవన్నమాట. నా దురదృష్టం ఏంటంటే నేను వీడియో తీసేటప్పుడు ఒక పువ్వు లేదు, ఒక పండు లేదనమాట. ఇది ఆ మొక్క అంతకుముందు చాలా వచ్చాయి వాక్కాయలు. మనం చాలా వాటికి యూజ్ చేస్తాం, పచ్చడి చేయొచ్చు, కూర చేయొచ్చు అలా అనమాట. ఇదేమో ఇవి తెలుసు కదా మనకి, పేపర్ పువ్వులు అంటారు కదా అది. వీటిని ఎగ్జాక్ట్లీ నా నేమ్ నాకు తెలియదు, కానీ పేపర్ పువ్వులు అనమాట అంటారు. అన్నీ కుండీలోనే, పెద్ద పెద్ద కుండీల్లో పెంచుతున్నారు. అండ్ ఇక్కడ చాలా ఉంటాయి. ఇక్కడ వచ్చి శంకుపూల చెట్టు ఒకటి ఉంది, అది చాలా ఇష్టం అంటారు కదా శివుడికి, అది అనమాట. ఇంకా మల్లెపూ మొక్కలు చాలా ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇటు సైడే త్రీ ఉన్నాయి, ఇంకొక సైడ్ ఒక త్రీ ఉన్నట్టున్నాయి. అండ్ ఇది వచ్చి కంది చెట్టు అంటారు. కంది చెట్టు పక్కన చిన్న ఆకులు కనిపిస్తున్నాయి చూసారా, మొత్తం పక్క పక్కన ఉండేసరికి అన్నీ కలిసి ఉన్నాయన్నమాట. కంది చెట్టు అంటారు కదా అది, అన్ అది అంట మరి నేను ఇప్పటివరకు అయితే నేను ఎప్పుడు చూడలేదు. అండ్ ఇది ఓన్లీ డెకరేషన్ పీస్ అనమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది అసలు. చిన్న చిన్న ఆకులు, చిగురు వచ్చేటప్పుడు రెడ్ కలర్లో ఉంటుంది చిగురు, అది ఎప్పటి నుంచో ఉంది. అండ్ ఇది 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 మామూలుగా కొనేటప్పుడు చాలా చిన్నగా ఉందండి అసలు, ఇది చాలట్లేదు, దాని నుంచి వేళ్ళు కూడా బయటకు వచ్చేసినాయి, అది తీయటానికి కూడా అవ్వట్లేదు అన్నమాట. అండ్ ఇదేమో చి నా చిన్నప్పటి నుంచి ఉందండి ఇది, ఈ ఇవి అనమాట. ఎప్పటి నుంచి చూస్తున్నాను దాన్ని అసలు. ఇంకా ఇంకా పెరుగుతున్నాయి అనమాట. కుండీలు మారుస్తున్నారు కానీ అవి మొక్కలు అలాగే ఉన్నాయి. ఇదేమో కాకరకాయ పాదు. అండ్ ఇటు ఇది వచ్చేసి ఇది తెలుసు కదా పసుపు కొమ్ములు అనమాట, అది నాటారంట, అవి ఒకటి తర్వాత ఒకటి వస్తున్నాయి. ఇది చామంతి. ఇంకా కింద కూడా చాలా ఉన్నాయండి, సపోటా చెట్టు, ములక్కాయ చెట్టు, ఇంకా జామ చెట్టు, కరివేపాకు, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఈ మొక్క స్పెషాలిటీ ఏంటంటే షుగర్ పేషెంట్స్ ఇవి రోజుకి ఒక కొంచెం మొక్క తింటారనమాట ఆకుని, షుగర్ నార్మల్ లెవెల్కి వచ్చేస్తుందంట అది. అండ్ గులాబీ మొక్క అనమాట, ఎన్ని పూలు వస్తాయో దానికి. అండ్ కుండీల సైజ్ కూడా చూడండి, చాలా చాలా పెద్దగా ఉంటాయి అనమాట. వీళ్ళు చాలా పద్ధతిగా పెంచుతారు, అంటే మనం పెంచలేమన్నమాట. ఇన్ని మొక్కల్ని చూసుకుంటున్నారంటే గ్రేట్ అసలు. ఇంకా చాలా ఉండేవి, పక్కన ఇల్లు కడుతున్నారు, ఆ సిమెంట్ వలన మొక్కలన్నీ పాడైపోయి చాలా వరకు చచ్చిపోయాయి అన్నమాట. ఆ సిమెంట్ మొత్తం ఇటు వచ్చేస్తుంది. అండ్ ఆ బిల్డింగ్స్ కొంచెం హైట్ ఉండేసరికి ఎండ కూడా పడట్లేదు.
ఈ ఇదిగో ఇవి కూడా మల్లె చెట్లు ఇటు సైడ్ ఒక త్రీ ఉన్నాయి. ఒకటైతే పూల జడ వేసుకోవచ్చండి ఒక ఇద్దరు, రోజుకొచ్చే పూలతో అన్నీ ఉండేవి అనమాట. ఇది మందార చెట్టు అండ్ మనీ ప్లాంట్. ఇలా ఒక డెకరేషన్కి సంబంధించి చాలా ఉన్నాయి. వీళ్ళు సాయిల్ కూడా తయారు చేస్తారు. బోన్ మిల్, నీమ్ కేక్ అని చెప్పి అంటారు అవి. అండ్ కిచెన్ వేస్టేజ్ అనమాట. రోజు వచ్చే ఆకుకూరలు, కారు కాయగూరలు తొక్కులు ఉంటాయి కదా, బకెట్లో వేసి ఉంచేస్తారు. ఆ తర్వాత వాటర్ కానీ లేకపోతే ఎండబెడతారు, మొత్తానికి ఏదో చేస్తారు. అవి కూడా కలిపి వేస్తారనమాట. అందుకే అంత హెల్తీగా ఉంటాయి, అస్సలు చావవు మొక్కలన్నా, అంత ఈజీగా చావు అసలు. ఎన్ని ఇయర్స్ అయినా ఉంటాయి అనమాట. పెద్ద పెద్ద కుండీల్లో పెంచుతారు కదా. ఇక నేను చెప్పిన మల్లె పువ్వు చెట్టు అనమాట కింద పెట్టారు. కింద నుంచి అది ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చేసింది అనమాట. ఇంకా వెళ్ళేది ఆ పక్కన ఇల్లు వల్ల పాడైపోయింది. అండ్ ఇక్కడ కూడా గడ్డి జాతికి చెందిన మొక్కలు ఎక్కువ ఉండేవి ఈ కుండీలో, చిన్న చిన్న కుండీల్లో. అవి కిందకి ఇలా వాటర్ ఫాల్స్ వచ్చినట్టు కిందకి ఇలా ఉండేవి. ఆ సిమెంట్ వల్లే పాడైపోతే వేరే మొక్కలు తీసుకొచ్చి పెట్టేశారు. ఇక్కడ కూడా ఉండే ఒక రెండు మూడు. అండ్ బిర్యానీ ఆకు అంటారు చూసారా, ఆ మొక్క కూడా ఉండేదండి, అది కూడా పాడైపోయింది. ఈ పావురాలు పావురాలు మా అన్నకి చాలా ఇష్టం అసలు. ఏదైనా చేయని, ఏమైనా అవని, పావురాలు మట్టుకు అస్సలు వదలడు. ఫస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ తీసుకొచ్చి పెట్టాడు అంతే, అలాగే పెంచుకున్నారు. ఆ తర్వాత ఇటు పక్క ఒక త్రీ షెడ్స్ ఉంటాయి, ఇటు పక్క ఇంకో త్రీ షెడ్స్ ఉంటాయి అన్నమాట. అలాగా చాలా ఇష్టం పావురాలు అంటే మటుకు. అవి కూడా అంత క్యూట్గా ఉంటాయంటే ఒకవేళ వదిలినా సరే అవి ఎక్కడికి వెళ్ళవండి, అక్కడే ఉంటాయి. ఇల్లు మొత్తం ఆ పైన అలా రౌండ్గా తిరిగేసి మళ్ళీ వచ్చి ఇక్కడే వాళ్తాయి అన్నమాట. ఇక అన్నీ మా అన్నయ్య చూసుకున్నారు కదా, ఇంకా డ్రాప్స్ కానీ ఫుడ్ కానీ మొత్తం అనమాట. Thank you for watching అండి.